Hi friends, welcome back to jaya's vanta illu అండి.
ఛార్జింగ్ లేనట్టుంది.
చేపలు పులుసు పెట్టుకుంటున్నామండి. కవళ్ళు బాగుంటాయి.
ఆ,
ఎలా పులుసు పెడుతున్నానో మీకు చూపిస్తానండి.
ఆ,
కవళ్ళు ఉప్పు కారం పెట్టుకున్నామండి. ఆయిల్ వేస్తున్నాను.
ఆ, ఇంటి దగ్గర ఉన్నా.
మనం ఫస్ట్ అన్నీ పేస్ట్ చేసుకున్నామండి. ఈరోజు ఉల్లిపాయతో సహా అన్నీ పేస్ట్ చేసుకున్నాం.
ఉన్నా కదా.
ఆయిల్ వేసామండి ఒక 3 స్పూన్లకి.
దొరికింది
మనం పేస్ట్లు చేసుకున్నాం. ఉల్లిపాయ పేస్ట్ అండి, టమాటా పేస్ట్, పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసామండి. కళ్ళుప్పు 2 స్పూన్లు, కారం 2 స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పావు స్పూన్ అండి.
ఇంకా వాటర్లు అవి ఉంటాయి కదా ఇక్కడ. చేస్తారు అదే తీసుకెళ్ళాను
అర స్పూన్ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. పసుపు ఒక పావు స్పూను, ధనియా పొడి ఒక పావు స్పూన్ అండి. నూనె మరుగుతుంది. మెంతి పొడి ఒక పావు స్పూన్ వేసుకుంటాం. పచ్చిమిర్చి వేస్తున్నాం. ఆయిల్ మరిగిందండి.
అదే ఈ భయం ఎక్కువ
పచ్చిమిరపకాయ వేగిందండి.
తీసుకెళ్ళాను.
ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాం.
ఆ, అదే
మనం పేస్ట్లు చేసుకున్నాం కదండి, ఎర్ర ఉల్లిపాయలు, అందుకే మీకు అలా కనిపిస్తుంది చిన్నవి.
లోపల కూడా ఖాళీ చేస్తారు అటు తిరిగితే. సొంత ఇల్లు కాదు, పక్కన వాళ్ళు ఉంటారు అక్క వాళ్ళు కదా. వాళ్ళ ఆయన మరి ఒక్కరే కదా డ్యూటీ.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం అండి ఒక అర స్పూను.
మరి ఒక్కరే కావాలి.
ఇవన్నీ మొత్తం బాగా వేగాలి.
ఆ,
కరివేపాకు వేస్తున్నాం అండి.
ఆ, ఆ.
టమాటా జ్యూస్ వేస్తున్నాం అండి.
రోజు మా ఇంట్లో పక్కన వెళ్ళిపోతాను.
అదే మనం మిక్సీ కొట్టుకున్న టమాటా 4 టమాటా వేస్తున్నాం. ఇవన్నీ కొద్దిగా వేగాలండి.
ఏమనుకున్నాను
మనం ఇప్పుడు పసుపు వేసుకోవాలండి.
వెయ్య
కొద్దిగా వేగాక కారం వేసుకొని వేపుకుంటాం.
ఈ ఛార్జీలు 2,000,
కారం కూడా కారపొడి 2 స్పూన్లు వేసుకుంటున్నాం అండి.
మేస్త్రి 2,000 నెలకు.
మనం చేపల్లోని కొద్దిగేసే కలుపుకున్నామండి.
ఇవన్నీ ఇవన్నీ తెలుస్తుంది.
ఉప్పు కారమును పావు స్పూన్ పావు స్పూన్లా కలుపుకున్నాం. ఇవి వేపుకోవాలి మనం వేసిన పొడిలు. కళ్ళుప్పు కూడా ఇప్పుడే వేసుకుంటున్నాం అండి. ఒక 2 స్పూన్లకి వేసాను కళ్ళుప్పు. చింతపండు నానబెట్టామండి, ఒక మాత్రం సైజు చింతపండు పులుపు వేస్తాం. మనకి చూసారా వేగింది, ఆయిల్ పైకి వస్తుంది, కొద్దిగా వేగిపోయినట్టే అండి. ఈ టైంలో చింతపండు పులుపు వేసుకుంటున్నాం.
ఒక 3 కప్పులు 4 కప్పుల్లాగా వేసుకుంటాం. ఇలా మనం అన్నీ వేసుకున్నాం కదండి పులుపు అదిని. ఇప్పుడు మరగాలి. ఇది మరిగాకప్పుడు చేపలు వేసుకుందాం. మూత పెట్టుకొని మరిగించుకుందాం అండి. పులుసు మరిగిందండి చూసారా. ఈ టైంలోని చేపలు వేసుకోవాలి. మనం ఉప్పు కారం పెట్టుకున్నాం కదా చేపలు, అవి వేసుకుందాం. కాసేపు ఒక 10 నిమిషాలు మరిగితే అయిపోద్దండి పులుసు. ఈ టైంలో కలిపినా పర్లేదండి, ఏ టవ్వు మనకి. చూసారా, ఇంకొద్ది మరగబెట్టుకుందాం. చేప ఉడకాలి కదా, మూత పెట్టేద్దాం. లో ధనియాలు మెంతి పొడి వేసుకుందాం అండి. చేపలు వేసిన వెంటనే మెంతి పొడి అదే వేసుకున్నాం అండి. ధనియా మెంతి పొడి రెండు కలిపి ఒక అర స్పూను. మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. చూద్దామండి 10 నిమిషాల తర్వాత మనకి చూసారా మరిగిపోయింది, రెడీ అయిపోయి మనకి చేపలు కూడా. చూసారా మొరమలండి ఇవి, చిన్న ముళ్ళు ఉంటుంది కానీ బయటికి రావు ముళ్ళు, చేపలోనే ఉంటుంది. పులుసు బాగానే ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి చేపలు. ఆపేసాను, స్టవ్ ఆపేస్తున్నానండి. మనం బౌల్లోకి వేసుకుందాం. బౌల్లోకి వేద్దామండి. అయిపోయిందండి. చూసారా పులుసు ఎంత బాగుందో మనకి. చేపలు అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేపల పులుసు ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.